వాక్యాన్ని చదువుకుందాం. సామెతల గ్రంథము ఇరవై ఎనిమిదవ అధ్యాయము ఇరవై ఐదో వచనము ఇరవై ఆరో వచనము ఈ రీతిగా వ్రాయబడింది. యెహోవా యందు నమ్మకముంచువాడు వర్ధిల్లును, తన మనస్సును నమ్ముకున్నవాడు బుద్ధిహీనుడు అని రాస్తున్నాడు. అంటే దేవుణ్ణి నమ్ముకున్న వ్యక్తి వర్ధిల్లుతాడని రాస్తున్నాడు. సాల్మోన్ మహారాజు చెప్తున్నాడు, తన మనసును నమ్ముకున్నవాడు బుద్ధిహీనుడు అని పరిశుద్ధమైన గ్రంథము మనకు తెలియపరుస్తుంది. దేవుని యందు ఎప్పుడైతే నమ్మకం ఉంచుతావో ఆయన నిన్ను అన్ని విషయాల్లో వర్ధిల్లా చేస్తాడు. అబ్రహాం చూడండి, దేవుని నమ్మినప్పుడు అబ్రహామును అన్ని విషయాల్లో దేవుడు అతన్ని ఆశీర్వదించాడు. కొన్ని విషయాలు కాదు, అన్ని విషయాల్లో దేవుడు అతన్ని ఆశీర్వదించాడు. మరి నీవు కూడా దేవుని యందు నమ్మకం ఉంచితే నిన్ను కూడా అన్ని విషయాల్లో దేవుడు ఏం చేస్తాడంటే ఆశీర్వదిస్తాడని దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. కాబట్టి ఈ వాగ్దానాన్ని నీవు ఎత్తిపట్టాలి. ఎత్తిపట్టి ప్రార్థించినప్పుడు ఖచ్చితంగా దేవుడు నిన్ను ఉన్నతమైన స్థితిలోనికి తీసుకొస్తాడు అని పరిశుద్ధమైన గ్రంథము మనకు తెలియపరుస్తూ ఉంది. కాబట్టి సాల్మోన్ చెప్పిన మాటలు మనం జాగ్రత్తగా వినినప్పుడు కంపల్సరీ దేవుడు నిన్ను ఉన్నతమైన స్థితిలో తీసుకొస్తాడు. కాబట్టి అబ్రహాంతో కూడా దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. అబ్రహాం ఆదికాండము పద్దెనిమిదవ అధ్యాయంలో కొన్ని విషయాలు అతనితో మాట్లాడుతూ అతన్ని ఆశీర్వదిస్తున్నాడు. ఎన్నో వచనం అంటే పదిహేడు వచనం పద్దెనిమిది వచనం చదివితే, అప్పుడును యెహోవా నేను చేయబో కార్యం అబ్రహాము దాచెదనా? అబ్రహాము నిశ్చయముగా బలము గల గొప్ప జనమగును అని అతని అతని మూలముగా భూమిలోని సమస్త జనములను ఆశీర్వదించబడును. ఎట్లనగా యెహోవా అబ్రహామును గూర్చి చెప్పినది అతనికి కలుగజేయునట్లు తన తరువాత తన పిల్లలను తన ఇంటి వారిని నీతి న్యాయములు జరిగించుచు యెహోవా మార్గం గైకొన్నట్లు అతడు ఎరుగును అని చెప్తా ఉన్నాడు. చూడండి ఎంత అద్భుతమో. మరి ఇక్కడ మనం చూస్తున్నప్పుడు దేవుని యందు ఎప్పుడైతే నమ్మకం ఉంచుతావో, అబ్రహాము నమ్మకం ఉంచాడు. నిరీక్షణకు ఆధారం లేనప్పుడు నిరీక్షణ కలిగి నమ్మెను అని రోమీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయము పద్దెనిమిదవ వచనము ఈ రీతిగా వ్రాయబడింది. నిజమే, అతనికి నిరీక్షణ లేదు. అంటే వృద్ధుడు, తన భార్య కూడా వృద్ధురాలు. కానీ దేవుడు చెప్పాడు, దేవుడు చెప్పాడు కుమారుని ఇస్తానని చెప్పాడు. అది నేను నమ్ముచున్నానని నమ్మాడు.
నమ్మి ఏం చేశాడు? దేవుని మీద ఆధారపడ్డాడు, కుమారుని పొందుకున్నాడు, అలాగే ఆశీర్వించబడ్డాడు. కాబట్టి ఈ వాగ్దానం నీ జీవితం నెరవేర్చాలంటే నువ్వు కంపల్సరీ దేవుని నమ్మాలి. నీలో అపనమ్మకం వస్తుంది, అనుమానం వస్తుంది, ఇది జరుగుతుందా, మేము ముసలి వాళ్ళం కదా, అవుతుందా, అద్భుతం జరుగుతుందా అని రకరకాలు మనం అనుకుంటాం. అవన్నీ పక్కన పెట్టినప్పుడు దేవుడు ఖచ్చితంగా నువ్వు ఆయన మీద నమ్మకం ఉంచినప్పుడు ఈ మాట నిన్ను జీవితం నెరవేరుతుంది. తన మనసును నమ్ముకున్నవాడు బుద్ధిహీనుడు. అంటే తన మనసును నమ్ముకుంటాడు, తన జ్ఞానం మీద ఆధారపడతాడు. నేను చేయగలను, ఇది సాధించగలను, ఇది గొప్ప చేయగలను అనుకుంటాడు. కానీ అది అయ్యే ప్రయాణం కాదు, గుర్తుంచుకో. కాబట్టి మనసు నమ్ముకుంటే బుద్ధిహీనుడు అవుతావు, దేవుని నమ్మితే వర్ధిల్తావు. అందుకే అబ్రహాం అన్ని విషయాల్లో వర్ధిల్లాడు. ముసలితనమందు అతడు సమాధికి చేరాడని పరిశుద్ధమైన గ్రంథం మనకు సెలవిస్తూ ఉంది. మరొక వాక్యాన్ని చదువుకుందాం. ఇదే సామెతలు మనం చదువుకున్న వాక్య భాగంలో ఇరవై ఎనిమిది ఇరవై ఎనిమిదో అధ్యాయంలో ఇరవై వచనం, నమ్మకమైన వానికి దీవెనలు మెండుగా కలుగును అని బైబిల్ సెలవిస్తాం. చూసాడా? నమ్మకమైన వాడికి దీవెనలు ఏం చేస్తాయంటే మెండుగా కలుగుతాయని పరిశుద్ధమైన గ్రంథం సెలవిస్తూ ఉంది. కాబట్టి నమ్మకంగా దేవునికి ఎప్పుడైతే నువ్వు ఉంటావో నీవు ఆశీర్వించబడతావు, దీవెనలకు మెండుగా కలుగుతాయి. కాబట్టి సాల్మోను దేవుని నమ్మాడు, దేవుని మీద ఆధారపడ్డాడు, ప్రార్థించాడు, అద్భుతం చూడగలిగాడు. అతని కంటే ముందున్న రాజుల కంటే, తన తర్వాత వచ్చే రాజుల కంటే ఎక్కువగా ఐశ్వర్యము, ఘనత, సొమ్ము పొందుకున్నాడని రెండవ దినవృత్తాంతములు మొదటి అధ్యాయము పన్నెండవ వచనము ఈ రీతిగా వ్రాయబడింది. కాబట్టి ఇవన్నీ చివరి దినాలు, అంత్య దినాలు, ప్రమాదకర దినాలు ఉన్నాం. కాబట్టి నీవు ఐశ్వర్యము, ఘనత అన్ని విషయాలు వర్ధిల్లాలంటే దేవుని నమ్మాలి. ఎప్పుడు శ్రమలో ఉన్నప్పుడు, బాధలో ఉన్నప్పుడు, కష్టాలు ఉన్నప్పుడు చూడండి, అబ్రహాము శ్రమలో కష్టాలు ఉన్నప్పుడు నమ్మాడు. దావీదు శ్రమలో కష్టాలు ఉన్నప్పుడు నమ్మాడు. యోసేపు శ్రమల్లో కష్టాలు ఉన్నప్పుడు నమ్మాడు. దానియేలు శ్రమలో కష్టాలు ఉన్నప్పుడు నమ్మాడు. షడ్రక్, మెషక్, అబేద్నెగోలు కష్టాల్లో శ్రమలో ఉన్నప్పుడు నమ్మారు. వారందరూ ఉన్నతమైన స్థితికి వచ్చారు. పన్నెండు మంది అపొస్తలులు కూడా శ్రమల్లో కష్టాలు ఉన్నప్పుడు దేవుని మీద ఆధారపడ్డారు, దేవుని నమ్మి ముందుకు నడిచారు. అలాగనే అపొస్తలుడు పౌలు కూడా శ్రమల్లో ఇబ్బందుల్లో దేవుని వైపు చూడగలిగాడు, మనుషుల వైపు చూడలేదు. నీవు అలా ఉంటే ఖచ్చితంగా దీవించబడతావు, అన్ని విషయాలు ఆశీర్వించబడతావు. అనేకులకు ఆశీర్వకరంగా, నీకు మహిమకరంగా ఉండే ధన్యతను దేవుడు నీకు అనుగ్రహిస్తాడు. దేవుడు మాటలు దీవించునుగాక. ఆమేన్. ప్రార్థన. కన్న తండ్రి, నీకు వందనాలు. విన్న మాటలు దుష్టత్తుకు పోకుండా సహాయం చేయండి. మీరు చెప్పారు, యెహోవాయందు నమ్మకముంచేవాడు వర్ధిల్లును అని చెప్పారు. తండ్రి, మాట మాతో మీరు మాట్లాడుతూ వచ్చిన మీ మాటకై కృతజ్ఞతలు. ఈ మాట దుష్టుడు ఎత్తుకుపోకుండా సహాయం చేయండి. ఈ మాట ద్వారా మమ్మల్ని మీరు ఆదరించినందుకు వందనాలు, ధైర్యపరిచినందుకు వందనాలు. అబ్రహాము తండ్రి నిరీక్షణకు ఆధారం లేనప్పుడు నిరీక్షణ కలిగి నమ్మి ప్రభు మీ ద్వారా కుమారుని పొందుకున్నాడు, అలాగే ఆశీర్వించబడ్డాడు. దావీదు కూడా శ్రమలలో తండ్రి కష్టాల్లో ఉంటున్నప్పుడు మిమ్మల్ని నమ్మాడు తండ్రి, తండ్రి రాజుగా అయ్యాడు. ఉన్నతమైన స్థితిలో అతను నిలబెట్టిన దేవుడు నీకు వందనాలు. మరి మేము కూడా తండ్రి కష్టాల్లో, ఇరుకులో, ఇబ్బందుల్లో, శ్రమలో, బాధలు ఉన్నప్పుడు నిన్ను నమ్మే కృపను మాకు అనుగ్రహించండి. మీ నామానికి లెక్కలేని స్తుతులు, స్తోత్రములు, వందనములు చెల్లిస్తున్నాం తండ్రి. ఆత్మదేవా నీకు వందనాలు. ఆత్మకార్యములు చేసే మా తండ్రి మీకు స్తుతులయ్యా, మీకు వందనాలు చెల్లిస్తున్నాం. మీరే కృప చూపి మీ సహాయాన్ని, మీ సహకారాన్ని మాకు అందిస్తారని నమ్ముచు మా ప్రార్థన విని జవాబిచ్చినందుకు వందనాలు. మమ్మల్ని అందరినీ మీ కృపకు అప్పగిస్తున్నాం. మీరు అన్ని విషయాలు వర్ధిల్ వర్ధిల్తారని వాగ్దానం ఇచ్చాం, నెరవేర్చమని, వినబోతున్న వారిని కూడా దీవించి ఆశీర్వించమని కృతజ్ఞతలు చెల్లిస్తూ యేసు నామములో పొంది ఉన్నాం తండ్రి, ఆమేన్. దేవుడు మనందరినీ దీవించి ఆశీర్వించునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.